హాయ్ అండి, అచ్చం చికెన్ గోంగూర లాగానే మీల్ మేకర్ గోంగూర కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోతే మనకి చికెన్ లాగా ఉంటుంది సేమ్. స్ట్రైనర్తో వాటర్ అంతా ఇలా పిండేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసి అందులో గోంగూర పెట్టేసుకుని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా పెట్టేసుకుని మూత పెట్టి బాగా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఎంత గోంగూర వేసానో ఎంత అయిందో చూడండి ఉడికేటప్పటికి. ఇదైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు, లేదా పప్పు గుత్తితోటి మెత్తగా మిదిమేసుకోవచ్చు. కర్రీకి బౌల్ పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకుని అందులో కొంచెం మెంతులు, జీలకర్ర చిటపటమనగానే ఉల్లి ముక్కలు వేసి దోరగా వేయించుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక ఒక కప్పు టమాటా ముక్కలను అయితే వేసి బాగా వేయించుతున్నాను. టమాటా ముక్కలు బాగా మగ్గి మెత్తబడ్డాక ఇక మనం పక్కన పెట్టుకున్న ఈ మీల్ మేకర్ని ఇలా చిదిమేసి ముక్కల కిందన్నా చేసుకోవచ్చు, లేదా నేరుగా ఇలా వేసేసుకోవచ్చు. ఇందులోకి తగినంత ఉప్పు, కారము, పసుపు కూడా యాడ్ చేసి మరొకసారి ఇదంతా టోస్ట్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకుంటే మిల్ మేకరు ఉప్పు కారాలు బాగా పట్టి చికెన్ లాగా ఉంటుంది సేమ్. ఇందులోకి ఇక మిక్సీ పట్టేసాను నేనైతే ఈ గోంగూరని, అదైతే యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. మనకి ఎంత కర్రీ లూజ్గా కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా జీలకర్ర ధనియాల పౌడర్ అయినా యాడ్ చేసుకుని మరొకసారి ఇది కలిపేసుకుని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి గుమ్మగుమ్మలాడే మీల్ మేకర్ గోంగూర కర్రీ రెడీ అయినట్టే. ఈ గోంగూర మీల్ మేకర్ కర్రీ అయితే ఫంక్షన్లో ఎక్కువగా వండుతారు, ఇంటికాడ తక్కువే మనం చేసుకోవడం అయితే. అలాగే గోంగూర పూల మకాని కూడా మనం తక్కువే కదా ఇంట్లో వండుకునేది. ఇదిగోండి కర్రీ అయితే ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉందండి. పుల్ల పుల్లగా కమ్మగా అచ్చం చికెన్ గోంగూర తిన్నట్టే ఉంది. తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.